నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం షిరిడీలో ఉన్నాం కదండి. సాయి శ్రద్ధ గెస్ట్ హౌస్ లో అయితే మనం అయితే దిగడం అయితే జరిగిందండి. మనకి దగ్గరలో అయితే మనకి టీ కౌంటర్ అయితే ఉందన్నమాట.
రూపాయలు కాఫీ
అయితే మూడు రూపాయలు, పాలు అయితే మూడు రూపాయలు అనమాట. ఇదేనమాట మన టీ కౌంటర్ అనమాట.
వాటర్ బాటిల్.
ఇక్కడ టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం మూడు నలభై ఐదు నిమిషాలు. ప్రజెంట్ అయితే మనం చావడి దగ్గర అయితే అనమాట.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎల్లోరా కేఎఫ్సి నుంచి బయలుదేరామండి. ఇప్పుడు మనం వచ్చేటప్పటికి షిరిడి అయితే వెళ్తున్నాం అనమాట. మనకి షిరిడిలో ఎక్కడ స్టే చేస్తే తక్కువ కాస్ట్ అన్నది, తర్వాత వచ్చేటప్పటికి మనకి తెలుగువారి భోజనం ఎక్కడ దొరుకుతుంది అన్నది క్లియర్గా అయితే మనం ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఈ వీడియో చూసి లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి ప్లీజ్. ఇప్పుడు మనం షిరిడీలో అయితే ఎంటర్ అయిపోయామండి. ఇప్పుడు మనం వచ్చేటప్పటికి ఎక్కడ స్టే చేస్తున్నాం ఏంటి అనేది మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఉచిత దర్శనానికి వెళ్ళే కౌంటర్ దగ్గర అయితే మనం ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఐదో నెంబర్ గేట్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి సెల్ ఫోన్స్, లాకర్స్ అయితే ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అది గమనించాల్సిందిగా కోరుచున్నాం. మనం గేట్ నెంబర్ వన్ దగ్గర అయితే సాయి పల్లకి పార్క్ అయితే ఉన్నదండి. చాలా అద్భుతంగా ఉన్నది. మన సాయిబాబా స్టాచ్యూ అయితే వాటర్ పోస్తూ చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నది. కంపల్సరీ అక్కడికి విజిట్ అవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మనం షిరిడిలోని బస్ స్టాండ్లో అయితే ఉన్నామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి అన్ని రాష్ట్రాల నుంచి బస్సులు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ బస్ స్టాండ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. బస్సు నుంచి వచ్చిన వాళ్ళైతే అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మనం శ్రీ సాయి పద్మాలయం దగ్గర అయితే ఉన్నామండి. కొన్ని వేల మంది, వేల మంది కదండి, లక్షల మంది ఆకలి తీరుస్తున్న ఈ షిరిడి సాయి పద్మాలయం దగ్గర అయితే మనం అయితే ఉన్నాం. చాలా ఎక్సలెంట్గా అయితే భోజనాలు అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే మనకి మహారాష్ట్ర సైడ్ అయితే ఏదైతే వంటకాలు అయితే ఉంటాయో అవి మాత్రం అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. వెళ్ళిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే రెండు చపాతీ కర్రీస్, అలాగే రెండు కర్రీస్ కూడా వేయడం అయితే జరుగుద్ది. అదేవిధంగా కొంచెం అన్నం కూడా పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే, గమనించాల్సిందిగా కోరుచున్నాను అనమాట.
నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం షిరిడీలో ఉన్నాం కదండి. సాయి శ్రద్ధ గెస్ట్ హౌస్ లో అయితే మనం అయితే దిగడం అయితే జరిగిందనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి మనిషి వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన బస్సు అయితే పార్కింగ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం ఉన్న రూమ్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అవి అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి చాలా రూమ్స్ అయితే ఉన్నాయండి. మనం దాన్ని బట్టి ఇక్కడ యాభై రూపాయలు కూడా రూమ్ అయితే దొరకడం అయితే.
మేమైతే
ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. బస్ స్టాండ్ దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ ఇండియన్ పెట్రోల్ బంక్ అయితే ఉన్నదన్నమాట. ఇక్కడైతే ఉన్నాం. ఇక్కడ వచ్చేటప్పటికి చిలకలూరుపేట వారి నిత్య అన్నదాన సత్రం కూడా ఉన్నదండి. ఇక్కడ వచ్చేటప్పటికి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనకు వచ్చేటప్పటికి ఇక్కడ బోర్డు అయితే ఉన్నది హైదరాబాద్ అని, దాని ఎదురుగుండానే ఉన్నదనమాట. అది మాత్రం ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు దేవస్థానంలో అయితే షిరిడి సాయినాథ దేవస్థానం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు అయితే మనం అయితే లాకర్స్ అయితే సెల్ ఫోన్ లాకర్స్ అయితే ఇక్కడైతే జమ చేసుకోవచ్చు. చెప్పులు కానీ అన్ని కూడా ఇక్కడైతే భద్రపరచుకోవచ్చు అనమాట. ఇది అయితే పాత పాత ద్వారం అండి. నెంబర్ గేట్ టూ ఉన్నది కదా, అదే అనమాట. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ కొత్తగా కట్టిన కన్స్ట్రక్షన్ లోంచి లోపల నుంచి అయితే ఎలో అయితే చేస్తున్నారు అనమాట ఉచిత దర్శనం. అది ప్రతి ఒక్కరు కూడా దర్శనం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగిందండి. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా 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 చక్కగా ఉన్నాయన్నమాట. అంత చక్కగా ఉన్నందువల్ల ప్రతి ఒక్కరికి కూడా ఒకవేళ కొంచెం టైం పట్టినా కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా ఉన్నదన్నమాట. అదే విధంగా ఇక్కడ టీ కానీ తర్వాత వచ్చి వాటర్ బాటిల్ కూడా టెన్ రూపీస్ అనమాట. టీ వచ్చేటప్పటికి టూ రూపీస్, కాఫీ వచ్చేటప్పటికి త్రీ రూపీస్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మనం అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా మొత్తం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా. ఒకసారి దేవాలయం మొత్తం కూడా చూడండి. గేట్ నెంబర్ టూ దగ్గర అయితే ఉన్నాం, చూడొచ్చు. హోటల్ అయితే చూడండి, ఉడిపి అని ఎక్స్ప్రెస్ అని ఎంత చక్కగా పెట్టారు. ఆటోస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ నుంచి అయితే టెంపుల్ కి సైట్ సీన్స్ కి వెళ్ళాలంటే ఆటోస్ అయితే ఉన్నాయండి. సరే అయితే చూడొచ్చు, చాలా ఎక్సలెంట్ గా ఉంది. షిరిడి సాయినాథ మందిరానికి ఎవరైనా వచ్చే భక్తులు అయితే కంపల్సరీ దగ్గరలో అయితే తీసుకోవాలనుకుంటే ఇక్కడైతే రూమ్స్ అయితే ఉన్నాయి, ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, అన్ని కూడా బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే మనం సాయి కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి అయితే మొబైల్ అయితే ఎలో అయితే ఉన్నది, లోపలికి అయితే వెళ్ళొచ్చు అనమాట. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది. అయితే చూడండి ఎంత చక్కగా ఉన్నదో కాంప్లెక్స్ వచ్చేటప్పటికి అన్ని రకాల వస్తువులు అయితే మనకైతే ఇక్కడైతే దొరకడం అయితే జరుగుతుంది అనమాట. షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం షిరిడి సాయిబాబా సమాధి శతాబ్ది మండపం దగ్గర అయితే ఉన్నాం. చాలా అద్భుతంగా ఈ మండపం అయితే ఉండడం అయితే జరిగినది.
మనకి దగ్గరలో అయితే మనకి టీ కౌంటర్ అయితే ఉందన్నమాట. టీ కాఫీ వచ్చేటప్పటికి అన్ని కూడా రెండు టీ అయితే రెండు రూపాయలు, కాఫీ అయితే మూడు రూపాయలు, పాలు అయితే మూడు రూపాయలు అనమాట. వాటర్ బాటిల్ కూడా అక్కడే పది రూపాయలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అవి అయితే ఇప్పుడైతే చూపించడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అనమాట. మన టీ కౌంటర్ అనమాట. ఇక్కడ టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం మూడు నలభై ఐదు నిమిషాల నిమిషాల నుంచి టు నాలుగు పదిహేను నిమిషాల వరకు. అదే విధంగా తర్వాత వచ్చేటప్పటికి పదకొండు నలభై ఐదు టు పన్నెండు పదిహేను, మళ్ళీ పంతొమ్మిది నలభై ఐదు టు ఇరవై పదిహేను వరకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అది అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. టైమింగ్స్ ఉంటాయండి. ఈ టైమింగ్స్ లోనే మనం అయితే ఈ టీ అయితే ఉచితంగా ఇస్తారనమాట. రెండు రూపాయలు టీ, మూడు రూపాయలు వచ్చేటప్పటికి కాఫీ అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇక్కడ మా సమాధి మందిరం అయితే ఉన్నది కదా, మండపం అయితే ఉన్నది కదండి. ఈ మండపానికి అతి దగ్గరలో ఇదిగోండి మండపం మనకు కనపడుతుంది కదండి. మండక మండపానికి జస్ట్ ఇలా వాకబుల్ డిస్టెన్స్ లో పక్కన అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. అది శ్రీ దక్షిణామూర్తి హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే ఉన్నా అనమాట. ఇది ఇక్కడ వచ్చేటప్పుడు ఒకసారి ఇక్కడైతే చూడండి, మండపం దగ్గరలో అయితే ఉన్నదన్నమాట. కంపల్సరీ ఈ దర్శనాన్ని కూడా ఈ హనుమాన్ టెంపుల్ కూడా దర్శనం అయితే చేసుకో. గేట్ నెంబర్ త్రీ అనమాట. ఇక్కడ మంచి ముక్తి ముక్తి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. వేటు ముక్తి దర్శనం అండి. అప్పటికి ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేటప్పటికి మనం చావడి దగ్గర అయితే ఉన్నాం అనమాట. లేడీస్ కి జెంట్స్ సపరేట్ అండి. అదైతే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ నుంచి అయితే మనం ద్వారకామాయి దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఒకసారి అయితే మొత్తం కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి మగవాళ్ళకి ఆడవాళ్ళకి సపరేట్ సపరేట్ అన్ని దర్శనం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం ద్వారకామాయి దగ్గరికి అయితే వెళ్ళడం అంటే అయితే మనం ద్వారకామాయి దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది మన ద్వారకామాయి. ఇది వరకు అయితే మనం కొబ్బరికాయలు తీసుకెళ్ళినట్లయితే మనకి కొబ్బరి కొబ్బరి కొబ్బరికాయలు టెంకాయలు మామూలుగా ధ్వనిలో వేయనిచ్చేవాళ్ళు. మామూలుగా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ధ్వనిలో వేయనివ్వట్లేదు అనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మేము సాయిబాబా టెంపుల్కి వెళ్ళినప్పుడు భక్తులందరూ కూడా ఇలా పల్లకితో సాయిబాబా వారిని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఎంతో అద్భుతంగా మేళతాళాలతో అయితే ఈ ఊరేగింపు అయితే జరగడం అయితే జరిగింది.
ఇదిగోండి, మనం అయితే టెంపుల్ ఆవరణం దగ్గరలోకి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఇటు పక్కన వచ్చేటప్పటికి షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ద్వారకామాయి దర్శనం క్యూ లైన్ అనమాట. మనం ఇలా వెళ్ళాలన్నమాట కంపల్సరీ. మనం అయితే మొత్తం కూడా చూడొచ్చు. టెంపుల్ ఆవరణం చుట్టుపక్కల మొత్తం కూడా షాప్సే ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ మొత్తం కూడా టెంపుల్స్ ఆవరణంలో మొత్తం దర్శనం అయ్యి బయటకు వస్తాం కదండి. మనకి వేప చెట్టు ఉంది కదండి, అక్కడికైతే రావడం అయితే జరిగింది. ఒకసారి అక్కడ ధ్వని కూడా ఉన్నది, మనం కూడా అది కూడా చూడొచ్చు. మనం దేవాలయం దగ్గర నుంచి బయటకు అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి కూడా దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. నెంబర్ ఫోర్ అనమాట. మనం అయితే ఇప్పుడైతే మనం గేట్ నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నాం. ఇక్కడైతే చాలా ఎక్సలెంట్ గా అయితే పెట్టడం అయితే జరిగింది. సాయిబాబా అని, I love Saibaba అని పెట్టడం అయితే జరిగింది. మనం అయితే ఇదిగోండి గేటు. అదే విధంగా మనం అయితే ఇటు సైడ్ అయితే టెంపుల్ చూసుకోవచ్చు అనమాట. ఇదిగోండి సాయిబాబా టెంపుల్ అనమాట.
షిరిడి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా చూడవలసిన ప్రదేశం అండి ఇది. మనకు వచ్చేటప్పటికి గేట్ నెంబర్ వన్ దగ్గరికి వచ్చినట్టయితే I love Saibaba అనే సింబల్ అయితే రాయడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి ఇక్కడ ఆ, సాయిబాబా పార్క్ అయితే ఉన్నదన్నమాట. మనకైతే ఇక్కడ ఈ పార్క్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా మా పీస్ఫుల్గా అయితే ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే మనకి దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు ఒకవేళ కొంచెం మారం చేసినట్లయితే ఇక్కడికి వచ్చి ఒక పది నిమిషాలు కానీ కూర్చున్నట్లయితే ఆ పిల్లలు ఆడుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి చాలా ఎంజాయ్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం I love Saibaba అని అయితే స్టాచ్యూ దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉన్నది. కానీ సెల్ఫీ లవర్స్కి అయితే మంచి వ్యూ పాయింట్ అనేది నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకటి సాయిబాబా, రెండో దప్పటికి ఆ సాయిబాబా స్టాచ్యూ స్టాచ్యూ అనమాట. అది చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నది కాబట్టి కంపల్సరీ ఫోటో లవర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఇది the best place అని నేనైతే సజెషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఒక్కసారి కంపల్సరీ ఈ పార్కులోకి వెళ్ళి ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఇప్పుడు మనం సాయిబాబా స్టాచ్యూ అయితే చూడడం అయితే జరుగుతుంది అండి. నీళ్లు పోసినట్టుగా మనకైతే వాటర్ ఫ్లోటింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అసలు చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నదనమాట. ఫోటో వ్యూ అయితే చాలా సూపర్గా ఉన్నది. ఇక్కడ జనం కూడా క్లౌడ్ అయితే ఎక్కువగా ఉన్నది. కంపల్సరీ మీరు షిరిడి సాయినాథ్ వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ ఇక్కడికైతే రావాల్సింది కోరుతున్నాం. ఇప్పుడు మన నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి ఈ సాయినాథ మన షిరిడి వెళ్ళిన వాళ్ళకి మనకి తెలుగువారి వంటకాలు ఎక్కడ దొరుకుతున్నాయి అన్నది కూడా పూర్తిగా అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గరలో చిలకలూరుపేట వారి నిత్య అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నారనమాట. మన తెలుగువారి వంటకాలతో బాగా చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నది. ఫుడ్తో సహా మొత్తం అన్నీ కూడా వీడియో అయితే తీయడం అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో కూడా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా. ఇక్కడితో అయితే సాయిబాబా టెంపుల్ గురించి అయితే ఎండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. Please subscribe, do subscribe.